Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి 103వ కీర్తన, 103వ కీర్తన 17, 18 వచనాలు చదువుకుందాం. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ యొక్క ఆయన సన్నిధి, ఆయన నిబంధనలు గైకొనాలి. అంతేకాదు కానీ ఆయన నిబంధనలు గైకొనాలి, ఆయన కట్టడలను అనుసరించాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కృప యుగ యుగములు నిలుస్తుందని చెప్పేసి ఆయన మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన నిబంధనలు ఎంతో గంభీరమైనవిగా ఉంటుంది. ఆయన కట్టడలు ఎంతో ఉన్నతమైనవిగా ఉంటుంది. ఆ యెహోవా యందు భయము భక్తి కలిగి జీవించి వాక్యమును చదువుతూ ప్రార్థనా జీవితము కలిగి ముందుకు సాగిపోవాల్సిన వారముగా ఉంటున్నాం. ఆయన కృప యుగ యుగములు నిలుస్తుంది. అవును, ఆయన కృప ఎంతో ఉన్నతమైనటువంటిదిగా ఉంది. మన ఎడల ఆయన కృప విస్తారంగా కుమ్మరించాడు. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే, సజీవులుగా ఉన్నామంటే, సజీవ లెక్కలో ఉన్నామంటే ఆయన కృప. ఇలా మనం మాట్లాడుతున్నామంటే ఆయన కృప. మనం బ్రతికి ఉన్నామంటే ఆయన కృప. ఆయన కృప ఎంతో విలువైనదిగా ఉంటుంది. అంతేకాదు కానీ ఆయన నీతి వారి పిల్ల పిల్ల తరము నిలుస్తుంది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన ఉపదేశములు నిర్దోషమైనవిగా ఉన్నాయి. అవి హృదయమును సంతోషపరిచేవిగా ఉంటున్నాయి. యెహోవా ఏర్పరిచిన ధర్మశాస్త్రము నిర్మలమైనదిగా ఉంది. అంతేకాదు కానీ అది కనులకు వెలిగిచ్చేదిగా ఉంది, అనగా కాంతినిచ్చేదిగా ఉంది. కాబట్టి అటువంటి ఆయనను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. 119వ కీర్తన 119వ కీర్తన 111వ వచనం చదువుకుందాం. నీ శాసనములు నాకు హృదయానందము కరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. ఇది తుదవరకు నిలుచు నిత్య నిర్ణయము అని చెప్పేసి చూస్తాం. అవును, ఆయన శాసనములు నాకు హృదయ ఆనందకరములు అని చెప్పేసి చూస్తాం. ఆయన సన్నిధిలో గడుపుట ఎంతో ఆనందము, సంతోషం కదా. అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావిస్తున్నానని చెప్పేసి అక్కడ మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ నీ శాసనము నాకు హృదయానందకరములు అని చెప్పేసి చూస్తున్నాం. ఇదే 119వ కీర్తన 14వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 14వ వచనంలో కూడా సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన శాసనముల మార్గములను బట్టి నేను సంతోషించుచున్నాను అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన శాసనములు ఎంతో గంభీరమైనవిగా ఉంటున్నాయి కదా. అంతేకాదు కానీ 143వ వచనంలో కూడా గమనించినట్లయితే 119వ కీర్తన 143వ వచనము కూడా మనం గమనించినట్లయితే అక్కడ శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగు చేయుచున్నవి అని చెప్పేసి చూస్తున్నాం. అవును, శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి అని చెప్పేసి చూస్తున్నాం. అవును, శ్రమలు వస్తాయి, వేదనలు వస్తాయి, అవి ఎంతగానో మరి ఆ మనిషిని కృంగజేస్తాయి. అయినా కూడా ఆ శ్రమలు తట్టుకొని, వేదనలు తట్టుకొని జీవించటానికి దేవుడు తన దివ్యమైనటువంటి వాక్యమును, ఆ శాస్త్రమును మనకు కట్టడలను, నిబంధనలు మనకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తుంటున్నాం. అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగు చేయుచున్నవి. ఆయన ఆజ్ఞలు ఎంతో గంభీరమైనవిగా ఉంటున్నాయి కదా. అటువంటి గంభీరమైనటువంటి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అవును, నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగు చేయుచున్నవి అని మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనం కూడా మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతి యెహోవా దేవా నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయము నాకు ఆనందమును కలుగ చేయుచున్నవి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని అని చెప్పేసి చూస్తుంటున్నాం కదా. అంతేకాదు, నీ మాటలు నాకు సంతోషమును ఇస్తున్నాయి, ఆనందమును ఇస్తుంటున్నాయి. ఆయన మాటలు ఎంతో మనకు సంతోషాన్ని, సమాధానాన్ని చేయగా ఉంటుంటాయి. అంతేకాదు, నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందము కలుగు చేయుచున్నది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ ఇక మనం గమనించినట్లయితే కీర్తనలు 19వ కీర్తన 8వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 19వ కీర్తన 8వ వచనంలో ఇక్కడ గమనించినట్లయితే యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగును అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, అవి కనులకు వెలుగుగా చూస్తుంటున్నాం. అది కాంతివంతంగా ఉంటున్నాయి. ఆయన వాక్యము, ఆయన మాటలు కాంతివంతంగా ఉంటున్నాయి. వెలుగు, ఆయన వెలుగైనటువంటి దేవుడు కదా. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, ఎటువంటి దోషము లేనివి, చక్కని మాటలు. ఆ మాటలు మన హృదయాల్లో భద్రపరచుకోవాల్సిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు, వాటిని అనుసరించి నడుచుకోవాలి, వాటిని గైకొని నడుచుకోవాలి. యుగ యుగములు ఆయన కృప మన మీద నిండుగా మెండారుగా ఉంది. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యెహోవా ఏర్పరిచిన ధర్మశాస్త్రము నిర్మలమైనదిగా ఉన్నది, నిర్మలమైనదిగా ఉన్నది, మంచిదిగా మనం చూస్తుంటున్నాం. అది కనులకు వెలిగిచ్చేదిగా ఉంది, అనగా కాంతినిచ్చేదిగా ఉంది. కాంతి అయినటువంటి దేవుడు, వెలుగైనటువంటి దేవుడు, దయాళుడైనటువంటి దేవుడు, నిర్దోషమైనటువంటి దేవుడు, నీతిమంతుడైనటువంటి దేవుడు. ఆయన ఉపదేశములు, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టలు ఎంతో గంభీరమైనవిగా ఉంటుండగా ఆయన భయభక్తులు కలిగి మనము జీవించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. వాక్యమై ఉన్న తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీ కట్టడలు, మీ నిబంధనలు ఆయన ఎంతో పవిత్రమైనవి, నిర్దోషమైనవి. అటువంటి నిర్దోషమైనటువంటి మాటలు, ఆయన అటువంటి పవిత్రమైనటువంటి మాటలు మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీ కృప మా మీద విస్తారముగా ఆయన కృమరించి ఉంటుండగా దేవా, ఆ కృపను బట్టి మిమ్మల్ని ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.